భారత్లోని gst వసూళ్లు నెలకి 2 లక్షల కోట్లు దాటాయి. రికార్డుల పరంగా ఏప్రిల్ 2025 రికార్డు అందుకుంది. gst వసూల్లో సరికొత్త రికార్డు నమోదైంది అనమాట. ఏప్రిల్లోని 2025 ఏప్రిల్లోని 2,37,000 కోట్ల రూపాయలు gst వసూలు వచ్చిందనమాట. ఇది వార్షిక ప్రాతిపదికన 12-13% వృద్ధి అనమాట. అలాగే చూద్దారు ఒకసారి, 2025 ఏప్రిల్లోని వస్తు సేవల పన్ను అంటే gst స్థూల వసూలు సరికొత్త జీవితకాల రికార్డు స్థాయిని తాకాయన్నమాట. 2,37,000 కోట్లు వచ్చాయన్నమాట. 2024 ఏప్రిల్లో నేను అప్పుడు ఎంత వచ్చిందంటే 2,10,000 కోట్లు వచ్చాయి 2024 ఏప్రిల్లో. కానీ ఇప్పుడు 2,37,000 కోట్లు వచ్చాయి అన్నమాట. 12% అభివృద్ధి అనమాట. దేశంలో ఆర్థిక కార్యకలాపాలు జోరుతో పాటు వ్యాపారుల ఆర్థిక సంవత్సరాంతర సర్దుబాట్లు ఇందుకు దోహదపడ్డాయి అనమాట. ఎందుకంటే వ్యాపారులు మార్చి నెల ఆర్థిక లావాదేవీలను జిఎస్టీని ఏప్రిల్లో చెల్లిస్తారు. అందుకనే 2017 నుంచి gst వచ్చింది కదా, జూలై నుంచి. ఈ gst చట్టం అమలు నుంచి వచ్చినప్పటి నుంచి నెలవారీ వసూలు 2 లక్షల కోట్ల రూపాయలు మైలురాయి దాటడం ఇది రెండోసారి. అంటే మొదటిసారి ఏప్రిల్ 2024లో 2,10,000 కోట్లు వచ్చాయి. ఇప్పుడు 2025 ఏప్రిల్లోని 2,37,000 కోట్లు వచ్చాయన్నమాట. ఇది gst వసూలు చరిత్రలో ఇది రెండోసారి, ఇది చరిత్ర రికార్డు. కానీ అప్పటి నుంచి 2017 జూలై నుంచి gst చట్టం అమల్లోకి వచ్చిన కాడి నుంచి ఇది రెండోసారి అనమాట. అప్పట్లో మొదటిసారి వచ్చింది, ఇది రెండోసారి 2 లక్షల కోట్లు దాటం అనమాట. gst ఆదాయ తాజా గణాంకాలు భారత ఆర్థిక వ్యవస్థ స్థితిస్థాపకత, సహకార సమాఖ్యవాద ప్రభావానికి నిదర్శనం అనమాట. వసూళ్లు రికార్డు స్థాయి చేరుకోవడంతో పాటు పన్ను చెల్లింపుదారులు కృతజ్ఞతలు కూడా చెప్పారన్నమాట. పన్ను వసూలు వృద్ధిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ gst అధికారి పాత్ర ఉందని చాలా ఉందన్నమాట. వసూల్లో రెండో అత్యధిక రికార్డుతో పాటు గతంలో 2 లక్షల కోట్ల పైగా వసూలు కింద ఏడాది ఏప్రిల్లోనే వచ్చాయన్నమాట. కానీ ఈ మార్చిలో వసూళ్ళు 1,96,000 కోట్లే. అంటే మార్చిలోనే 1,96,000 కోట్లు వస్తే ఏప్రిల్లో మటుకి 2,37,000 కోట్లు వచ్చాయి. ఎందుకంటే మార్చిలోది అన్ని జిఎస్టీలు ఏప్రిల్లో సర్దుబాటు చేస్తారు కాబట్టి 2025లో 2025 మార్చికి gst వసూలు 1,96,000 కోట్లే. కానీ ఏప్రిల్లోని 2,37,000 కోట్లు. కేంద్ర ప్రభుత్వం డేటా ప్రకారం గత నెలలో అంటే 2020 మార్చి నెలలో దేశీయ లావాదేవీల gst ఆదాయం వార్షిక ప్రాతిపదికన 10% పెరిగింది. వస్తు దిగుమతుల పన్ను 20% వృద్ధి చెందింది అనమాట. అదే సమయంలో కేంద్ర ప్రభుత్వం 27,348 కోట్ల పన్నుని రిఫండ్ కూడా చేసింది. ఈ రిఫండ్ సర్దుబాటు అనంతరం gst నికర వసూలు వార్షిక ప్రాతిపదికన 9% వృద్ధితోటి 2,09,000 కోట్లుగా ఉన్నాయన్నమాట. ఈ ఆర్థిక సంవత్సరం తొలి నెలలోనే gst నికర ఆదాయం 2 లక్షల కోట్లు దాటడం ఆర్థిక వ్యవస్థ బలానికి నిదర్శనం అనమాట.
అలాగే 14 కోట్లు దాటిన జిఎస్టీ రిజిస్ట్రేషన్, 1.5 కోట్లు దాటిన రిజిస్ట్రేషన్. గత ఆర్థిక సంవత్సరం 2024-25 చివరి నాటికి జిఎస్టీ నెట్వర్క్లో రిజిస్టర్ అయిన వ్యాపారాల సంఖ్య 1 కోటి 50 లక్షలు దాటింది. అంటే 2024-25 చివరి నాటికి జిఎస్టీ నెట్వర్క్లో రిజిస్టర్ వ్యాపారుల సంఖ్య 1 కోటి 50 లక్షలు దాటింది. అందులో 25 లక్షల మంది 2024-25లోనే రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటక, తమిళనాడులో 10 లక్షలు చొప్పున జిఎస్టీ రిజిస్టర్లు వ్యాపారులు ఉన్నమాట. అంటే ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటక, తమిళనాడులో 15 లక్షలు చొప్పున జిఎస్టీ రిజిస్టర్ వ్యాపారులు వస్తున్నారు అన్నమాట. ఇక్కడ ఇది జిఎస్టీ గురించి విశ్లేషణ. అంటే ఏప్రిల్లోనే భారీగా జిఎస్టీ వసూలు వచ్చాయన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.